అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కాలభైరవాష్టమి అంటే ఏమిటి, కాలభైరవుడు ఎలా ఉద్భవించాడు అనే విషయం గురించి తెలుసుకుందాము. శ్రీ కాలభైరవ స్వామి ఆవిర్భవించిన మార్గశిర శుద్ధ అష్టమిని కాలభైరవాష్టమిగా సంభవిస్తారు. కాలభైరవ స్వామి పుట్టుకకు సంబంధించిన ఆసక్తికరమైన కథ శివపురాణం చెబుతుంది. ఒకసారి శివబ్రహ్మలు మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు కాస్త వాదోపవాదాలుగా మారాయి. బ్రహ్మదేవుడు, నేను సృష్టికర్తను, పరబ్రహ్మ స్వరూపుడను, నేను చెప్పినట్లుగానే మీరంతా నడుచుకోవాలి అన్నాడు. దానికి శివుడు సమ్మతించలేదు. దాంతో వారి మధ్య వాదం పెరిగింది. బ్రహ్మదేవుడు శివుణ్ణి తోలనాడటం ప్రారంభించాడు. శివుడు కోపం పట్టలేక హోంకరించాడు. ఆ హోంకారం నుంచి ఒక భయంకర రూపం ఆవిర్భవించింది. మహోన్నత కాయముతో, మూడు నేత్రాలతో, త్రిశూలము, గద, డమరుకం వంటి ఆయుధాలను చేతులలో ధరించి కనిపించిన ఆ మహోన్నత రూపమే శ్రీ కాలభైరవుడు. హూంకారంతో జన్మించిన కాలభైరవుడు తన జననానికి కారణం చెప్పమని శివుడిని కోరాడు. శివుని ఆజ్ఞ మీదకు కాలభైరవుడు బ్రహ్మదేవుడి ఐదు తలల్లో మధ్య ఉన్న ఐదవ శిరస్సును ఖండించాడు. దానితో బ్రహ్మదేవుని గర్వం అణిగిపోయింది. తిరిగి కాలభైరవుడు శివుని చెంత నిలిచాడు. నీవు బ్రహ్మదేవుని శిరస్సును ఖండించటం వలన నీకు బ్రహ్మహత్యా పాతకం సోకింది. కనుక నీవు బ్రహ్మ కపాలాన్ని చేతితో ధరించి తీర్థయాత్రలు చేయమన్నారు అని శివుడు సలహా ఇచ్చారు. దానితో కాలభైరవుడు బ్రహ్మహత్యా పాతకాన్ని తొలగించుకోవటం కోసం బ్రహ్మ కపాలాన్ని చేతితో ధరించి క్షేత్ర పర్యటన ప్రారంభించాడు. ఎన్ని క్షేత్రాలు పర్యటించినా తనకు సోకిన పాతకం విడువనందున మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఆయన్ను ప్రార్థించాడు. అందుకు కాలభైరవ, నీవు శివుని పుత్రునివి కనుక నీవు శివునితో సమానం. బ్రహ్మదేవుని గర్వం అణచటానికి జన్మించిన వాడవు. నీవు ఎన్ని యాత్రలు చేసినా ఉపయోగం ఉండదు. నీవు కాశీక్షేత్రానికి వెళ్ళు. కాశీక్షేత్రంలో అడుగుపెట్టినంతనే నీ బ్రహ్మహత్యాపాతకం భగ్నమైపోతుంది అని మహావిష్ణువు సలహా ఇచ్చాడు. దీనితో కాలభైరవుడు కాశీ చేరుకున్నాడు. ఆయన బ్రహ్మహత్యా దోషం పోయింది. బ్రహ్మ కపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టాడు. బ్రహ్మకపాలం పూడ్చిపెట్టిన చోట ఏర్పడిన తీర్థమే నేటి కాశీలోని కపాలమోక్ష తీర్థం. తరువాత కాలభైరవుడిని చూచి శివుడు, కాలభైరవ, నీవు ఇక్కడే కొలువు తీరు, క్షేత్రపాలకునిగా బాధ్యతలు చేపట్టు. ముందుగా నీకే పూజలు జరుగుతాయి, నీ తరువాతనే నాకు పూజలు జరుగుతాయి అని శివుడు పలికాడు. శ్రీ కాలభైరవుడు కాశీక్షేత్రంలో కొలువుదీరి క్షేత్రపాలకునిగా పూజలందుకుంటున్నాడు.
కాశీ క్షేత్రాన్ని ధరించిన వారు శ్రీ కాలభైరవ స్వామిని దర్శించడంతో పాటుగా కాశీ నుంచి వచ్చిన వారు కాశీ సమారాధన చేయటం ఆచారం అయ్యింది. కాశీ క్షేత్రానికి వెళ్ళి వచ్చిన వారు కాశీ విశ్వేశ్వర స్వామిని పూజించటంతో పాటు వడలను చేసి వాటితో మాలను తయారు చేసి పూజ అనంతరం శునకమునకు పసుపు కుంకుమలు పెట్టి మాలను దాని మెడలో వేసి నమస్కారం చేస్తారు. ఆ ఆచారాలు శ్రీ కాలభైరవ స్వామి వారి మహత్యానికి నిదర్శనం. ఈ కాలభైరవుని జన్మదినమైన కాలభైరవాష్టమి నాడు శ్రీ కాలభైరవ స్వామి విగ్రహం లేదా చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని గణపతిని పూజించిన తరువాత షోడశోపచారాలతోనూ అష్టోత్తరాలతోనూ శ్రీ కాలభైరవ స్వామిని పూజిస్తారు. మినపవడలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఒక పూట ఉపవాసం చేస్తారు. ఈ మార్గశిర అష్టమి కాలభైరవ జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీ ఆది శంకరాచార్యుల వారు రచించిన కాలభైరవాష్టకంను పారాయణ చేస్తారు. ఇలా కాలభైరవాష్టమి నాడు శ్రీ కాలభైరవ స్వామిని స్మరించటము, పూజించటం వలన సకల పుణ్యఫలాలు కలుగుతాయి. శ్రీ కాలభైరవ స్వామిని పూజించటం వల్ల స్వప్న భయాలు దూరమవుతాయి, గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈ తీక్షణ దంష్ట్ర కాలభైరవాష్టకంను పఠించిన తర్వాత రుద్ర కవచం పఠించండి. ఇవి పఠించటం వలన అవమానాలు, అపనిందలతో నీ గుండె బాధతో నలిగిపోతున్నప్పుడు, జీవనం సమస్యలుగా సాగుతున్నప్పుడు, అగమ్య మార్గాలలో అశాంతి వచ్చినప్పుడు, అనవసర భయాలను మిమ్మల్ని చుట్టుముట్టినప్పుడు, కుజదోషం, సర్పదోషం, నాగదోషం, కాలసర్పదోషం వెంటాడుతున్నప్పుడు ఈ తీక్షణ దంష్ట్ర కాలభైరవాష్టకంను నిత్య పఠనం సర్వరక్షకారమై సర్వదోషాల నుండి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది. దీనికి కోట్లాది భక్తుల అనుభూతులే ప్రత్యక్ష తార్కాణాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.